Hi friends, natural mushrooms అంటే ఎంతమందికి ఇష్టం చెప్పండి? న్యాచురల్ మష్రూమ్స్ ఎప్పుడు పడితే అప్పుడు, ఎక్కడ పడితే అక్కడ దొరకవు. సీజన్ వచ్చినప్పుడే దొరుకుతాయన్నమాట ఇవి. ఇవైతే మా ఊర్లో న్యాచురల్ మష్రూమ్స్ ఇట్లా వచ్చినాయన్నమాట. వర్షం పడింది మొన్ననే. నాకెవరో చెప్తే వెళ్ళి ఎతికితే కనిపించినాయన్నమాట. ఇవి తీయడానికి నేను పడిన కష్టం అంతా ఇంత కాదు. ఫైనల్గా తీసుకొచ్చి ఇంటికి తీసుకొచ్చి క్లీన్ చేసి, క్లీన్ చేయడానికైతే చుట్టూతా మట్టి ఉంటుంది వాటికి. ఆ మట్టినంతా క్లీన్ చేసేసుకొని, ఇంకోటి ఏమంటే వర్షం పడి కొంచెం ఎండగాయడం వల్ల డ్రై అయిపోయింది నేల, అందువల్ల మట్టి ఎక్కువ లేదు. తొందరగానే క్లీన్ చేసేసిన అనమాట. వీటినంతా క్లీన్ చేసేసి, మీకు ఇంకో విషయం చెప్పాలి, మనిషి అన్నాక కాస్త కళా పోషణ ఉండాలి. అదేంటంటే మనిషికి కొన్ని కళలు అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది. అట్లాగే నాకు కూడా రెండు కళలు అంటే చాలా చాలా ఇంట్రెస్ట్ అనమాట. అంటే ఉన్నాయి కానీ చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఆ కళలు ఏంటివో తెలుసా? మష్రూమ్స్ని, అదే ఈ న్యాచురల్గా వచ్చే మష్రూమ్స్ని కనిపెట్టడం, అంటే ఎక్కడ దొరుకుతాయి, ఏం చేస్తాయి అలా కనిపెట్టడం. ఇంకొకటి చేపలు పట్టడం అనమాట. ఫైనల్గా అన్నీ క్లీన్ చేసేసి కర్రీ అయితే తయారు చేసేసిన అనమాట. ఫ్రై చూడ్డానికి చాలా ఎమ్మీగా ఉంది, మీరు కూడా చూడండి, చాలా చాలా టేస్టీగా ఉందన్నమాట ఈ కర్రీ. మీరు ఎంతమందికి న్యాచురల్ మష్రూమ్స్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇది ఎమోషన్తో చెప్తున్న డైలాగ్ అనమాట. ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి, మర్చిపోకండి. Thank you.